భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జూన్ ఒకటో తారీఖున వార్మప్ మ్యాచ్ జరిగింది కదా. ఈ నేపథ్యంలో ఓపెనర్గా బరిలోకి దిగిన రోహిత్ శర్మ సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చాడు బంగ్లాదేశ్ బౌలర్లకు. అసలు ఏం జరిగింది అంటే, షోరీఫుల్ ఇస్లాం వేసిన నాలుగో ఓవర్లో తన ట్రేడ్ మార్క్ ఫ్లిక్ షాట్స్తో సిక్సర్ను బాదాడు. ఈ ఓవర్ చివరి బంతిని షోరీఫుల్ ఇస్లాం లెగ్ స్టంప్ దిశగా వేయగా, రోహిత్ శర్మ ఫ్లిక్ షాట్తో డీప్ బ్యాక్వర్డ్ స్క్వేర్ లెగ్ దిశగా సిక్సర్ తరలించాడు. ఈ సిక్స్కు షోరీఫుల్ ఇస్లాం బిత్తరపోయాడు. ఏం జరుగుతుందో అర్థం కాక అలాగా బాల్ ఒక ప్రయాణాన్ని కళ్ళారా వీక్షిస్తూ మైదానంలో నిశ్చేష్టుడైపోయాడు. అయితే ఈ వీడియోను అధికారిక బ్రాడ్కాస్టర్ స్టార్ స్పోర్ట్స్ సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకుంది. ఈ ఫ్లిక్ షాట్ చూసిన నెటిజన్స్ ఫిదా అయిపోయారు. Rohit Sharma is back, hit man is back అంటున్నారు. చాలా రోజుల తర్వాత ఇటువంటి అద్భుతమైన మా ట్రేడ్ మార్క్ సిక్స్ చూస్తున్నామని, మెగా టోర్నీలో కూడా ఇటువంటి సిక్స్లే మేము కనిపి కన్ కనపడాలని కోరుకుంటున్నాము అంటూ గట్టి గట్టిగా అరుపులు కేకలు వేశారు. అయితే ఈ మ్యాచ్లో రోహిత్ శర్మ పంతొమ్మిది బంతుల్లో ఇరవై మూడు పరుగులు మాత్రమే చేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.